హాయ్ అండి, welcome to KB fashion. నా పేరు బసవరాజు. ఎందుకంటే ఇప్పుడు మనకు ప్రతి టైంలో మనం నార్మల్ ఐటమ్ చూపించినాం, సింథటిక్ కానీ డైలీ వేర్ ఐటమ్ అలాంటి ఐటమ్ చూపించినా. ఇప్పుడు ఏంటంటే మనకు పట్టు, ఎందుకంటే మ్యారేజ్ సీజన్ ఉంది, పట్టు సారీస్ కావాలని తక్కువ రేట్లో చాలా మంది అడుగుతారు. ఈ తక్కువ రేట్లో చాలా మంచి ఐటమ్స్ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంటాయి, ఐటమ్ కూడా బాగుంటాయి. ఒకసారి కలర్ కాంబినేషన్ చూడండి, చాలా మంచి మంచి వెరైటీస్ ఉంది. ఎందుకంటే ఈ పట్టు కుప్పడం పట్టు ఉంది. దీనిలో 2 రకాలు ఉన్నాయి. 2 రకాలు కూడా కావాలంటే ఆ రకాలు మొత్తం పెడతాను. ఒకసారి ఈ ఐటమ్ చూడండి, కలర్ కాంబినేషన్ సారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నా, సారీ కూడా ఖచ్చితంగా చూడండి. ఇది మాత్రం పళ్ళు వస్తుంది, ఈ గ్రీన్ కలర్ బ్లౌజ్. పళ్ళు ఎలా ఉంటుంది అలా అదే కలర్ మనకు బ్లౌజ్ వస్తుంది. సారీకి మాత్రం ఇది గ్రే కలర్ వస్తుంది మొత్తం. ఈ సారీ మొత్తం గ్రే కలర్, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. దీని చార్ట్ కూడా చూసుకోవచ్చు. మీకు ఇందులో నచ్చిన 4 కావాలంటే 4 తీసుకోండి, 6 కావాలి 6, 8 కావాలి 8. కానీ ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది, ఎందుకంటే హోల్సేల్ ప్రైస్ లో తక్కువ రేంజ్ మంచి ఐటమ్ ఉంది. దీని ప్రైస్ వచ్చి మనకు ఓన్లీ 365 లో సూపర్ ఐటమ్ ఉంది. మీరు షాప్ వచ్చారంటే ఇలాంటి ఐటమ్ లో మనకి ఏ రకాలు కావాలి ఆ రకాలు చూపిస్తా. ఎందుకంటే మన దగ్గర ఈ ఐటమ్ స్టార్టింగ్ పట్టు ఉంది 365 చూడండి. ఎందుకంటే విత్ బాక్స్ తో వస్తుంది. ఇది కూడా మంచి ఐటమ్ ఉంది. ఇది పేస్ట్ సిల్క్ పట్టు అంటారు. ఐటమ్ కూడా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా బాగుంటాయి ఇందులో కూడా. ఎందుకంటే ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది, ఐటమ్ కూడా చాలా బాగుంది. కలర్ చూస్తున్నారు కదా, ఎంత మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఎందుకంటే దీనిలో కూడా కలర్ కావాలంటే మనకు నచ్చిన 4 4 తీసుకోవచ్చు. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది, ఐటమ్ కూడా చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చి మనకు ఓన్లీ 425 ఉంది. ఈ కలర్ చూసుకోవచ్చు. మీకు ఇందులో ఏ కలర్స్ కావాలి ఆ కలర్ తీసుకోండి. ఖచ్చితంగా 4 తీసుకోవాలి, సింగిల్ సింగిల్ పీస్ ఇయ్యం. ఎందుకంటే హోల్సేల్ షాప్ ఉన్నప్పటికీ ఐటమ్ బాగుంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఓన్లీ 425 లో సూపర్ బట్ట, సూపర్ ఐటమ్ ఉంది. షాప్ కి విజిట్ చేశారనుకోండి, ఇలాంటి వెరైటీలు చాలా వెరైటీ చూపిస్తాం, చాలా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి. ఎందుకంటే మ్యారేజ్ సీజన్ అన్న పాటికి మనకు తక్కువ రేంజ్ లో మంచి ఐటమ్ కావాలని చాలా మంది అడుగుతారు. అందుకే తక్కువ రేంజ్ లో మంచి మంచి పట్టు పెడుతున్నా. సూపర్ పట్టు ఉంది, ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చినా మన సొంతంగా వాడుకున్నా చాలా మంచి ఐటమ్ ఉంది. బట్ట కూడా చాలా బాగుంటుంది, ఐటమ్ కూడా చాలా బాగుంటుంది, సాఫ్ట్ గా ఉంటుంది. ఎందుకంటే మనకి ఇది బనారస్ పట్టు ఉంది, నంబర్ 1 ఐటమ్ ఉంది. బనారస్ పట్టులో చాలా మంచి ఐటమ్ ఉంది, క్వాలిటీ కూడా చాలా సాఫ్ట్ గా ఉంటుంది, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, ఐటమ్ కూడా బాగుంది. ఇక్కడ చూడండి, దీని పళ్ళు కూడా చూస్తారంటే ఒకసారి పళ్ళు కూడా చూపిస్తా, పళ్ళు కూడా చూడండి. ఎందుకంటే ఫ్యాన్సీ పళ్ళు వస్తుంది, ఫ్యాన్సీ ఐటమ్ కూడా ఉంది. చాలా మంది అడుగుతారు మనకు తక్కువ రేట్లో ఫ్యాన్సీ పట్టు కావాలని, కలర్ కానీ కాంబినేషన్ కానీ. ఇది మాత్రం పళ్ళు ఉంది, ఇది బ్లౌజ్ ఉంది, ఇది మాత్రం సారీ ఉంది. సారీ కూడా చూడండి ఎంత మంచిగా ఉంది. ఎందుకంటే మన గిఫ్ట్ పర్పస్ కోసం చాలా సూపర్ ఐటమ్ ఉంది. ఓన్లీ 425 లో సూపర్ ఐటమ్ ఉంది. ఇది చూశారు కదా పట్టు ఐటమ్. ఎందుకంటే ధర్మవరం పట్టు ఉంది. ధర్మవరం పట్టులో చాలా మంది అడుగుతారు మనకు తక్కువ రేంజ్ లో మంచి ఐటమ్ కావాలని. ఓన్లీ 500 లో ఉంది. కలర్ కాంబినేషన్ ఇక్కడ చూసారు కదా, మొత్తం కలర్స్ ఉన్నాయి, 6 కలర్స్ ఉన్నాయి. 6 కలర్స్ లో మీకు ఎన్ని కలర్స్ కావాలి అన్ని కలర్స్ తీసుకోవచ్చు. మీ బెస్ట్ చాయిస్ లో కలర్స్ ఏది ఉంది ఆ కలర్ తీసుకోండి. కానీ సింగిల్ పీస్ లేదు, మినిమం 4 పీసెస్ తీసుకోవాలి. 8 పీసెస్ నుంచి 4, 6 కావాలి 6. ఎందుకంటే హోల్సేల్ షాప్ ఉన్నది, హోల్సేల్ ఎందుకంటే మనం చాలా మంది అడుగుతారు. సేలింగ్ కూడా తీసుకెళ్తే ఈ మినిమం మీరు 800 900 అమ్ముకోవచ్చు. మన దగ్గర మాత్రం ఓన్లీ 500 ఉంటుంది. ఎందుకంటే మనకు మ్యారేజ్ సీజన్ ఉన్న పాటికి ఈ పట్టు పెడుతున్నా. ఎందుకంటే ధర్మవరం పట్టులో చాలా తక్కువ తక్కువ రేంజ్ లో ఉన్నాయి, ఐటమ్ చాలా బాగుంటుంది. ఎందుకంటే మీరు షాప్ వచ్చిన తర్వాత ఇలాంటి వెరైటీస్ ఇంకా చాలా చూపిస్తా. స్టార్టింగ్ ప్రైస్ ఉంది మన దగ్గర 365 నుంచి. మీకు ఏ రేంజ్ లో కావాలి ఆ రేంజ్ లో మొత్తం వెరైటీ చూపిస్తున్నా. ఈ ఐటమ్ చూశారు కదా, చాలా మంచి ఐటమ్ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. నెక్స్ట్ వెరైటీ అన్ని చూపిస్తున్నా చూడండి. ఎందుకంటే ఎండింగ్ నుంచి లాస్ట్ వరకు చూడండి ఈ వీడియో. ఈ సారీ కూడా చూడొచ్చు, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. పళ్ళు చూపిస్తున్నా ఒకసారి, పళ్ళు మాత్రం ఖచ్చితంగా చూడండి. ఇది చూడండి, పళ్ళు చూశారు కదా, ఇది పళ్ళు ఉంది, ఇది బ్లౌజ్ ఉంది, ఇక్కడ మీకు సారీ ఉంది. సారీ కలర్ కాంబినేషన్ కూడా మంచిగా ఉంది, ప్రతి ఐటమ్ బాగుంది.
ఇది మొత్తం సారీ వస్తుంది ఓన్లీ 500. ఎందుకంటే మ్యారేజ్ సీజన్ లో చాలా మంచి ఐటమ్ ఉంది. 500లో మంచి మంచి సారీస్ ఉన్నాయి. ఒకసారి షాప్ కి విజిట్ చేశారనుకోండి, మంచి మంచి ఇంకా చాలా మంచి మంచి సారీస్ చూపిస్తాను, చాలా మంచి మంచి వెరైటీస్. ఎందుకంటే తీసుకుపోయి మీరు ఖచ్చితంగా అమ్మండి. ఇది 1000 1050 కూడా అమ్ముకోవచ్చు మనం. ఎందుకంటే మన దగ్గర మాత్రం ఈ ఐటమ్ 500లో ఉంది. మీరు ఇలాంటి వెరైటీస్ కావాలంటే ఇంకా చాలా రకాలు చూపిస్తా వీడియోలో మాత్రం. కంచి బ్రోకెట్ వస్తుంది. కంచి బ్రోకెట్ అంటే number 1 quality, number 1 item వస్తుంది. ఇది కూడా పట్టులో. పళ్ళు కూడా చూసుకోండి, సారీ కూడా చూపిస్తున్నా ఒకసారి. ఇది మొత్తం సారీ ఉంది. ఇది ఎందుకంటే మన కుట్టు బార్డర్ వస్తుంది. కంచిలో అని మాత్రం ఖచ్చితంగా కుట్టు బార్డర్ ఉంటది. ఇది పళ్ళు వస్తుంది, దానికి అటాచ్ బ్లౌజ్ ఉంది చూడండి. ఇది బ్లౌజ్ ఉంది. ఇక్కడ 6 కలర్స్ పెట్టాను. మీరు షాప్ వచ్చారనుకోండి, దీనిలో కలర్స్ కావాలంటే మొత్తం కలర్స్ చూపిస్తాను. చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. మినిమం 10 కలర్స్ వస్తాయి. నేను యాక్చువల్లీ 5 కలర్స్ పెట్టాను. మీరు షాప్ విజిట్ చేశారనుకోండి, మొత్తం కలర్ చూపిస్తాను. కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుంది, ఐటమ్ కూడా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చి మనకు 675 పడుతుంది. ఎందుకంటే బయట తీసుకుపోయి మీరు ఖచ్చితంగా అమ్మారనుకోండి 950 1000 రూపీస్ మినిమం అమ్మొచ్చు. ఇలాంటి వెరైటీస్ మన దగ్గర షాప్ లో చాలా తక్కువ రేంజ్ లో ఉంది. ఎందుకంటే మన దగ్గర మాత్రం 675 లో సూపర్ ఐటమ్ ఉంది. ఎందుకంటే మ్యారేజ్ సీజన్ లో ఎవరికైనా పెట్టారు కూడా చాలా మంచి ఐటమ్ ఉంది. ఎందుకంటే కుట్టు బార్డర్ పట్టు అంటారు దీన్ని. చాలా మంచి ఐటమ్, తక్కువ రేంజ్ లో మంచి ఐటమ్ ఉంది. ఓన్లీ 675. ఈ నెక్స్ట్ వెరైటీ చూడండి, మన కలకత్తా పట్టు అంటారు. చాలా సాఫ్ట్ గా షైనింగ్ వస్తుంది. పట్టు మాత్రం చాలా సాఫ్ట్ గా ఉంటది. ఇక్కడ మొత్తం మీనా బూటా ఉంది, మీనా బార్డర్ కూడా ఉంది. పళ్ళు కూడా చాలా హైలైట్ వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచి కలర్ ఉన్నాయి ఇందులో. ఇప్పుడు నేను సారీ ఇప్పి చూపిస్తున్నా, ఖచ్చితంగా సారీ చూడండి మీరు. దీని పళ్ళు కూడా చాలా హైలైట్ పళ్ళు వస్తుంది మీకు. చూడండి పళ్ళు ఇక్కడ ఉంది. బ్లౌజ్ కూడా చాలా ప్లెయిన్ గా వచ్చి మనకు ఖచ్చితంగా బార్డర్ వస్తుంది ఇక్కడ బ్లౌజ్ పైన కూడా. ప్రైస్ కూడా తక్కువ ఉంది, ఐటమ్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే మనం మ్యారేజ్ సీజన్ లో కొంతమంది తక్కువ రేంజ్ లో మనకు పట్టు ఐటమ్ కావాలంటారు. కలకత్తా పట్టు అంటే నంబర్ 1 ఐటమ్, సాఫ్ట్ లాగా వస్తుంది, షైనింగ్ కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇందులో కలర్ కాంబినేషన్ కూడా చూస్తారు కదా, 5 కలర్స్ ఉన్నాయి. మీరు షాప్ వచ్చారనుకోండి దీనిలో 10 కలర్స్ ఉంటాయి. ఎందుకంటే వీడియోలో మాత్రం 5 కలర్స్ పెడుతున్నా. షాప్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా మీకు 10 కలర్స్ చూపిస్తాను. ప్రైస్ కూడా తక్కువ ఉంది, ఐటమ్ కూడా చాలా బాగుంది. ఇది మాత్రం మనకు ఓన్లీ 950 వస్తుంది. సూపర్ ఐటమ్ ఉంది. మార్కెట్ లో మాత్రం దీని ప్రైస్ మినిమం 1500 ఉంది. మన దగ్గర హోల్సేల్ అన్నపాటికి ఓన్లీ 950 ఉంది. ఖచ్చితంగా ఇలాంటి వెరైటీ చాలా ఉంటాయి. ఎందుకంటే మన దగ్గర తక్కువ నుంచి ఎక్కువ రేంజ్ వరకు మొత్తం పట్టుస్తుంది. ఐటమ్ మొత్తం చూపిస్తా, వీడియో మాత్రం ఖచ్చితంగా మొత్తం ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు కూడా ఐడియా వస్తుంది ఏ ఐటమ్ లో మనకు సర్చ్ చేసి ఉంది, ఏ ఐటమ్ లో మనకు కొనే ఉంది, ఆ ఐటమ్ వెళ్ళి చూడండి. ఎందుకంటే వీడియో కూడా చేశారనుకో వీడియో కాల్ లో కూడా చూపించేస్తాను. లేదంటే మీరు ప్రైస్ కూడా చెప్పమంటే ఖచ్చితంగా ప్రైస్ కూడా చెప్పేస్తాం. ఓన్లీ 950 ఉంది, సూపర్ ఐటమ్ ఉంది. షాప్ కి విజిట్ చేయండి, ఖచ్చితంగా 101% ఇలా వెరైటీ మొత్తం చూపిస్తాను. ఈ నెక్స్ట్ వెరైటీ చూడండి, ధర్మవరంలో టిష్యూ పట్టు ఉంది. మనకి దీనికి అటాచ్ లో వర్క్ బ్లౌజ్ ఉంది. సారీ చూడండి, మొత్తం పేస్టల్ కలర్స్ ఉంది. నేను కలర్ చూపిస్తున్నా, ఖచ్చితంగా కలర్ చూడండి. అన్ని కలర్స్ మంచి మంచి కలర్స్ ఉన్నాయి ఇందులో. మీకు ఇందులో బెస్ట్ అనిపించిన కలర్ ఖచ్చితంగా తీసుకోండి, ఏ కలర్ కావాలి ఆ కలర్. ఎందుకంటే కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, ఐటమ్ కూడా బాగుంది, వర్క్ బ్లౌజ్ తో సహా ఉంది. టిష్యూ పట్టు 1 గ్రామ్ గోల్డ్ ఉన్నది, పేస్టల్ కలర్స్ లో ఉంది. ఎందుకంటే ఐటమ్ కూడా చాలా బాగుంది, తక్కువ రేంజ్ లో చాలా మంచి ఐటమ్ ఉంది. ఎందుకంటే ఈ రేంజ్ లో మీరు మార్కెట్ లో ఖాళీ సింగిల్ బ్లౌజ్ తీసుకుంటే మినిమం 400 బ్లౌజ్ ఉంది. దీంతో అటాచ్ తో బ్లౌజ్ ఉంది. మన దగ్గర మాత్రం 775, 775 రూపాయలు మాత్రం ఈ పట్టు చీర ఉంది మీకు. ఖచ్చితంగా షాప్ వచ్చిన తర్వాత మీరు చూడొచ్చు, ఇందులో మొత్తం మీకు ఎన్ని కలర్స్ కావాలి అన్ని కలర్స్ చూపిస్తాం. 775 రూపాయలు మాత్రం హైలైట్ ఐటమ్ ఉంది. ఎందుకంటే ప్యూర్ పట్టు టైప్ లో మనకు ఐటమ్ ఉంది. ఇది ధర్మవరం టైప్ లో సూపర్ క్వాలిటీ ఉంది, సూపర్ ఐటమ్ కూడా ఉంది. మీరు షాప్ విజిట్ చేశారనుకుంటే ఖచ్చితంగా, ఎందుకంటే చాలా మంది అంటారు మ్యారేజ్ లో మనకు కొంచెం వర్క్ బ్లౌజ్ లో సారీ కావాలి, ఇది వర్క్ బ్లౌజ్ తో సహా ఉంది. 1 గ్రామ్ గోల్డ్ పట్టు ఐటమ్ కూడా బాగుంది. 775 రూపాయలు, ఓన్లీ 775.
ఈ నెక్స్ట్ పట్టు చూడండి, మనకు సిల్వర్ పట్టు చాలా మంది అడుగుతారు, తక్కువ రేంజ్ లో మంచి ఐటమ్ కావాలి సిల్వర్ లో. ఈ సిల్వర్ పట్టు ఉంది, కలర్ పెట్టాను ఒక 5 పీసెస్, ఎందుకంటే శాంపుల్ గా పెడుతున్న వీడియోలో మాత్రం ఖచ్చితంగా చూడండి. ఐటమ్ కూడా చాలా బాగుంది. చాలా మంది అడుగుతారు మనకు సిల్వర్ లో. ఇది పళ్ళు చూపిస్తున్న ఒకసారి ఖచ్చితంగా పళ్ళు చూడండి. ఇది మొత్తం సారీ చూసుకోవచ్చు. సిల్వర్ లో చాలా మంచి కలర్ కాంబినేషన్ కూడా, సారీ కూడా చాలా బాగుంది. కలర్ కూడా చూడండి ఎంత మంచి కలర్స్ ఉన్నాయి. ఈ 5 కలర్స్ వస్తాయి. ప్రైస్ కూడా 750 రూపాయలు మాత్రమే, 750. ఎందుకంటే చాలా మంచి ఐటమ్ ఉంది, సిల్వర్ పట్టు ఉంది, ఐటమ్ కూడా బాగుంది. చాలా మంది అడుగుతారు మనకు సిల్వర్ పట్టు కావాలి. ఈ సిల్వర్ పట్టు చూసుకోవచ్చు, పళ్ళు సారీ కూడా చూసుకోవచ్చు, ఐటమ్ కూడా చాలా బాగుంది. అరే 750 ఉంది. సారీ చూసారు కదా ఎంత మంచిగా ఉంది, ఐటమ్ కూడా చాలా బాగుంది. సిల్వర్ పట్టు అంటే నెంబర్ 1 ఐటమ్ ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఓన్లీ 750.